Hi hello, welcome to Post 360. నేను మురళీ రాపల్లి. గతంలో Dhruv Rathee గురించి మన ఛానల్లో చేసిన వీడియో చాలా బాగా చూసారు, మంచి మంచి కామెంట్స్ వస్తూ ఉన్నాయి. కేవలం నేను చాలా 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 వీడియోస్ చూసిన తర్వాత Dhruv Rathee అయిన ఒక అభిప్రాయానికి వచ్చి మంచి వీడియో చేయాలనేది ఆలోచనతో వీడియో చేయడం జరిగింది. వీడియోకి ఇప్పటివరకు చాలా మంచి వ్యూస్, మంచి కామెంట్స్ వచ్చినప్పటికీ లోకల్లో ఎంతోమంది రీచ్ అయినటువంటి Dhruv Rathee videos చూస్తూ చూస్తూ చాలామంది బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం, బీజేపీ పార్టీ చేసేటువంటి అక్రమాలను క్లియర్గా తెలుసుకోవడం జరిగింది సైంటిఫిక్గా. అదేవిధంగా బీజేపీ పార్టీలో ఉన్న modi, అమిత్ షా ఎటువంటి ఫేక్ ప్రామిస్ చేసి ప్రజల్ని మభ్యపెట్టి whatsapp university లాగా, వాషింగ్ మిషన్ పార్టీ లాగా, అట్ the same time ఒక అన్ని వ్యవస్థల్ని కంట్రోల్ చేసే ఒక వ్యక్తిలా, ఒక నియంతల modi ఎలా ఎదిగాడు అనేది modi Dhruv Rathee ప్రతి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే తనపైన గతంలో జరిగినటువంటి ప్రోపగండాలు కూడా మనకు తెలుసు. Dhruv Rathee అనే వ్యక్తి ఇండియన్ కాదు, is a Pakistan, అతను వైఫ్ కూడా పాకిస్తానీ, వేరే దగ్గర పుట్టారు వాళ్ళ పాకిస్తాన్లో. కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ యొక్క హిందూ మతత్వ పార్టీ పైన ఇలా బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు, వాడిని మనం బహిష్కరించాలంటే వాట్సాప్లో వివిధ ఛానల్స్లో కంప్లీట్గా ప్రోపగండా చేయటం మనం క్లియర్గా చూస్తున్నాం. ఒక చూడకపోతే మీరు Dhruv Rathee videos తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఎలా ఎలా తనని కంట్రోల్ చేయడానికి ఏ విధంగా ప్రోపగండాస్ని స్ప్రెడ్ చేశారనేది తన మాటలోనే మనం వినొచ్చు. అయితే నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఎవరైతే బీజేపీ పార్టీకి అంధభక్తులు ఉన్నారో, అంటే గుడ్డి భక్తులు, అంటే ఏది చెప్పితే అది నమ్మి, ఏది బీజేపీ పార్టీ యొక్క స్టాండ్ తీసుకుంటే దానికి నిలబడి అది తప్ప ఒప్ప అని ఆలోచించకుండా, మేమంతా ఇండియాకి సంబంధించిన భారతీయులం, మేమంతా ఇండియాకి సంబంధించిన భారతీయులు, మేమంతా కేవలం హిందువులం అని ఒక గుడ్డి అంధభక్తితో ఉండేవారు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది ఉన్నారు. ఎక్కడో నార్త్లో Dhruv Rathee ఇలా వ్యతిరేకంగా ఉండుంటారు, ఇండియా ఆంధ్రప్రదేశ్లో అంత సీన్ లేదులే, తెలంగాణలో అంత సీన్ లేదులే, ఎవరికి తెలియదు ఆయన అనుకుంటూ ఉన్నాను. కానీ అతను వీడియోస్ ఈ అంధభక్తుల్ని, ఎవరైతే హిందుత్వాన్ని భుజాల మీద మోసుకొని పోయేటువంటి అంధభక్తులు ఉన్నారో వాళ్ళందరినీ ఎంతగా భయపెడుతుంది అనేది రీసెంట్గా నేను చూసిన ఒక వీడియోలు నన్ను చాలా చాలా ఆశ్చర్యానికి గురి చేసాయి. అవి ఏంటంటే, Dhruv Rathee చేసే ఇటువంటి ప్రచారాలని ఎలా ఆపాలి అని రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక పెద్ద మీటింగ్ కండక్ట్ చేసింది. అందుట్లో ఒక వ్యక్తి అడుగుతాడు, వాడెవడో Dhruv Rathee అంటే వాడిని ఎలా కంట్రోల్ చేయాలని అడుగుతూ ఉంటే, వాళ్ళ ఎవరైతే స్టేజ్ మీద ఉన్న మైకులు పట్టుకొని కూర్చున్నారో వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకడేమో అంటాడు Dhruv Rathee రాజ్యాంగబద్ధంగా వీడియోలు చేస్తున్నాడు, వాడిని మనం ఏం చేయలేము ఒకటంటే, ఆ పక్కనున్న మిడిమిడికాలం కలిగిన పిల్ల అంధభక్త ఒకడు ఉంటాడు. ఏజ్ పెద్దదైనప్పటికీ వాడిని పిల్ల అంధభక్త అంటే భక్తుడు అంటే కరెక్ట్. ఆడేమంటాడంటే సన్నీ లియోని బీజేపీ పార్టీలో మంత్రి కాబోతుంది, ఈ విషయాన్ని Dhruv Rathee చెప్పాడు అనేసి ప్రజల్లోకి మనం బలంగా తీసుకెళ్తే Dhruv Ratheeని మనం చాలా వరకు కట్టడి చేయొచ్చు, వాడు ఫేక్ వీడియోస్ని మనం కట్టడి చేయొచ్చు అని ఇంకోటి అంటూ ఉంటాడు. అంటే ఎంత అజ్ఞానంలో వీళ్ళు ఉన్నారంటే, అతను Dhruv Rathee అనే వ్యక్తి 20 మిలియన్ సబ్స్క్రైబర్స్తో ఉన్నాడు. ఆయన ఒక్క వీడియో పెడితే ఒక గంటలో 12 millions, 12 millions, 13 millions 1 అవర్లో రీచ్ అవుతుంది. అటువంటి వ్యక్తి ఎంత ట్రస్ట్ ప్రజల్లో కలిగి ఉన్నాడో తెలియక ఇటువంటి పిచ్చి పిచ్చి చిన్న చిన్న సిల్లి సిల్లి స్ట్రాటజీస్ ప్లే చేయాలని చూస్తున్నారు కదా, దాన్ని బట్టి అర్థమవుతుంది ఈ పిల్ల అంధభక్తులు ఎంతగా డిస్టర్బ్ అయ్యారు Dhruv Ratheeని చూసని. సేమ్ యూట్యూబ్ ఛానల్ ఒక నిర్వహించే ఒక అబ్బాయి ఉన్నాడు, అతను ఒక పిల్ల అంధభక్తు. నాకు గతంలో పర్సనల్గా తెలుసు. ఆయన తెలిసి ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు ఇలా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను అది ఇది అన్నప్పుడు నేను అప్పుడు క్లియర్గా మాట్లాడి, ఎందుకు ఇంత యూట్యూబ్ ఛానల్ ఇంత నెట్వర్క్ పెట్టుకొని బీజేపీ పార్టీకి కొమ్ము కాస్తూ భుజాల మీద మోస్తున్నారు, అందరికీ ఈక్వల్గా ఉండొచ్చు కదా, ఎందుకు ఇలా అంటే ఏముంది మా దాంట్లో అన్నీ ఉంటాయిలే కదా, అన్నీ ఉంటాయి మీరే చూడలేదు అన్నాడు. బట్ ఆ ఛానల్లో ఏముండదు, కేవలం హిందువులం హిందువులం భారతీయులం సనాతన ధర్మం ఇవి మాత్రమే ఉంటాయి. అవి మాత్రమే ఎందుకు ఉంటాయంటే వాళ్ళకి అందుట్లో వాళ్ళు ఫండింగ్ చేస్తున్నారు కాబట్టి. ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే హిందూ ముసుగులో ఆర్ఎస్ఎస్ ముసుగులో దేశ రాజకీయాలను శాసిస్తున్నారో అటువంటి వారు వాళ్ళ ఛానల్స్కి ఫండింగ్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి వీడియోస్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ అతని పేరు అమోఘ్ దేశ్ముఖ్ అని చిన్న కుర్రాడు, ఆయన ఒక పిల్ల భక్త. ఆడంటాడు, ఒకడున్నాడు Dhruv Rathee, వాడు మీడియా పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు అని ఏదో మాట్లాడుతున్నాడు. మరి నువ్వేం పట్టుకొని మాట్లాడుతున్నావురా పిల్ల బచ్చా, పిల్ల అంధభక్త? నువ్వు కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో నీకు వాగుతూ ఉన్నావు. మీ ఏదైతే సో కాల్డ్ సనాతన ధర్మం ముసుగులో మతతత్వాన్ని బోధించుకుంటూ నువ్వు కూడా అదేగా చేస్తుంది, సో కాల్డ్ రిఫ్లెక్షన్స్ అని పెట్టి. ఏం రిఫ్లెక్ట్ చేస్తున్నావు నువ్వు? ఏం రిఫ్లెక్ట్ చేయట్లేదు. నీ రిఫ్లెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ వల్ల నువ్వు చేసేది ఏంటో తెలుసా? అంధత్వాన్ని సనాతన ధర్మం పేరుతో మతతత్వాన్ని మనుషుల్లోకి నూరు పోయటమే నువ్వు చేస్తున్న పని. ఏంటి ఇంకోటంట, జర్మన్ షెపర్డ్, జర్మన్లో ఉంటే జర్మన్ షెపర్డ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్తో పోల్చుకున్నాడు Dhruv Rathee. ఆ తెల్లవాళ్ళని రక్తం తాగిన సుభాష్ చంద్రబోస్ ఎక్కడ, Dhruv Rathee ఎక్కడ అంటున్నావు కదా. అప్పుడు సుభాష్ చంద్రబోస్ జర్మనీలో ఉంటే జర్మన్ షెపర్డ్, ఇప్పుడు జర్మన్ షెపర్డా అని అడిగాడు. కానీ Dhruv Rathee జర్మన్లో ఉన్నంత మాత్రం ఆయన జర్మన్ షెపర్డ్ అవుతాడా? మీరు జర్మన్ షెపర్డ్ కుక్కతో అతన్ని పోలుస్తారా? అసలు నువ్వు పిల్లె పిత్రేగాడివి, నిన్నగాక మొన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాడివి, నీకే అంతుంటే ఎప్పటి నుంచో ఉండి కొన్ని నార్త్ మొత్తాన్ని తన వీడియోలతో శాసించి ఒక బీజేపీకే వణుకు పుట్టించిన Dhruv Rathee ఎక్కడ? నువ్వు పిల్లి పిత్రేగాడివి, నువ్వు ఎక్కడ మిస్టర్ అమోఘ్ దేశ్ముఖ్? ఒక్కటి గుర్తుపెట్టుకో, గతంలో నేను నిన్న మొహం మీదే అడిగాను, ఇంకోసారి కూడా నిన్న మొహం మీదే అడుగుతాను. ఇంకొకటి మీ పిల్లి పిత్రే బ్యాచ్లో చెప్తున్నాడు, పెట్రోల్ రేటు 150 రూపాయలైనా కూడా మేము బీజేపీకే ఓటేస్తాం. నీదేం పోయింది? నువ్వు మతతత్వంతో కులతత్వంతో కొట్టుకు మిట్టాడి చచ్చిపోతున్నావు. సామాన్య ప్రజల బ్రతుకులు ఏంట్రా బాబు? ఒక్కొక్క వీడియో BJP, Modi, Amit Shah total హిందుత్వాన్ని మతతత్వాన్ని బోధించి ప్రలోభ పెట్టే వాట్సాప్ యూనివర్సిటీని, వాషింగ్ మిషన్ కంపెనీస్ని, ఎలక్టోరల్ బాండ్ని అన్నిటినీ ఎత్తి చూపించి అందుట్లో ఉన్న నిజానిజాలు ప్రజల వరకు చేరవేసిన Dhruv Rathee ఎక్కడ? నెత్తికి తుండుగుడ్డ కట్టుకొని ముసల కన్నీరు గారుస్తూ డబ్బులు అడుక్కునే మీరెక్కడ? మీ యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడ? సింపతి క్రియేట్ చేసి యాక్సిడెంట్ అయ్యింది, ఛానల్ పోయింది, కొంచెం డబ్బులు పంపించండి మేము బ్రతకాలి అని అడుక్కున్న మీరెక్కడ? నిట్ట నిలువుగా స్ట్రాంగ్గా నిలబడి పెద్ద పార్టీకి ఎదురు నిలబడిన Dhruv Rathee ఎక్కడ? ఉత్తుత్తి బ్యాచ్, తుత్తర బ్యాచ్ మొత్తం మతాన్ని వెనకేసుకొని తయారైపోయి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టినంత మాత్రం Dhruv Rathee కానీ వాళ్ళ ఎవరిని కూడా ఏమీ చేయలేరు. చూస్తున్నారు కదా, నేను ఏదైతే వీడియోస్ చెప్పానో ఆ వీడియోస్ మీకు ఒకసారి చూడండి, ప్లే చేస్తాను మీకు. Dhruv Rathee పైన జరుగుతున్న అసత్య ప్రచారాలు, చేస్తున్న అన్యాయపు స్కెచెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏవి ఫలించవు. ఎందుకంటే తనకి కంప్లీట్గా నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో, ఎంతమంది అభిమానులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. And one more thing, BJP పార్టీని సౌత్లో కంప్లీట్గా బాయ్కాట్ చేస్తాం. modi అనే వ్యక్తి సౌత్ ఏదైతే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఇంక్లూడింగ్ తెలంగాణ, ఈ ప్రదేశాలు ఎక్కడా కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి రాదు, రానివ్వం. బాయ్కాట్ బీజేపీ ఇన్ సౌత్ హ్యాష్ ట్యాగ్తో ఇప్పటి నుంచి ఒక నినాదంతో మేము సోషల్ మీడియాలో ట్రయల్ రన్ చేస్తాం. చూడండి ఎలా ఉంటుందో. ఇది ఈరోజు Dhruv Rathee పైన జరుగుతున్నటువంటి విష ప్రచారం. ఈ అంధభక్తులు ఎవరైతే తట్టుకోలేక ఏమేమి స్కెచ్లు వేస్తున్నారన్న విషయాన్ని మేము ముందుకు తీసుకురావాలనుకున్నాను. జర్మనీలో ఉంటే జర్మన్ షెపర్డ్ అయినప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు మొత్తం తెల్ల కుక్కలు అవ్వాలి కదా, ఇండియాలో అలా అవుతారా? కాదు కదా.
ఎక్కడున్నా పోరాడేవాడు వీరుడే, నిలబడేవాడు మగాడే. ఇలా దొంగ దెబ్బ తీయాలని తొక్క మీటింగ్లు పెట్టుకొని చెత్త ప్రయోగాలు చేసే వాళ్ళే నిజంగా జాతికి అన్యాయం చేసే పిచ్చి కుక్కలు. This today video signing off Murali Rapalli. Thank you.